ఆల్ రైట్, నేను మిమ్మల్ని పెద్దగా వెయిట్ చేయించను, విషయానికి వచ్చేస్తున్నాను. మీరు ఇప్పుడు కొన్ని గుట్టలు చూస్తున్నారు కదా ఇక్కడ. ఈ గుట్ట దేనికి సంబంధించింది మీరేమనుకుంటున్నారు? ఒకసారి వీటిని సునిశ్చితంగా గమనించి చెప్పండి. ఓకే, నేను కొన్ని ఆప్షన్స్ ఏమన్నా? పొలానికి వేసే ఎరువు అనిపిస్తుందా అలాగా? పోనీ గ్రామాల్లో పశువుల కొట్టం ముందుండే ఓ పెద్ద కుప్ప అనుకుందాం, అలా అనిపిస్తుందా? పోనీ వర్మీ కంపోస్ట్. సరే, మీరు ఈ కుప్పను చూసి ఏదో ఒకటి అనుకునే ఉంటారు, కానీ మీరు అనుకున్నది ఎంత మాత్రం కాదు. నేను చెప్పిన ఆప్షన్స్లో మీరు అనుకునేది ఏ మాత్రం కాదు. మరి ఏమిటిది? ఇదొక కల్తీ ప్రోడక్ట్. మీరు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు రోజుకు మినిమం 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, కొద్దిమంది 5 సార్లు, 10 సార్లు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కొంచెం మీ మైండ్కి తట్టి ఉంటుంది కదా ఇదేంటో. ఎస్, ఇది చాయ్ పత్తి, కల్తీ చాయ్ పత్తి. చెత్తల కుప్పల కింద ఎలా పోగేశారో చూశారు కదా. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ టీ పొడిని ఎక్కడ పట్టుకున్నారు అంటే తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం రంప ఎర్రపాలెంలో నకిలీ టీ పొడిని పట్టుకున్నారు. అక్కడ ఒక పాడుబడ్డ ఈ రైస్ మిల్లులో ఈ నకిలీ టీ పొడిని తయారు చేస్తున్నారు. రైస్ మిల్లులో గుట్టు చప్పుడు కాకుండా తయారు చేస్తున్న కల్తీ టీ పొడి గుట్టలే ఇవి. దాదాపు 1000 కిలోల కల్తీ చాయ్ పత్తాను పోలీసులు సీజ్ చేశారు. టీ పొడి శాంపిల్స్ని టేస్ట్ కోసం మనం తీసుకుంటూ ఉంటాం, కానీ ఆ వాసన, ఆ రంగు, రుచి ఇవన్నీ చూసి మోసపోకూడదని చెప్పే ఒక కల్తీ వ్యవహారం ఇది. ప్రస్తుతం ఈ సీజ్ చేసిన ఈ టీ పొడిని ల్యాబ్కు పంపించారు, దీని సంగతి ఏంటో తేల్చమని చెప్పి. ఈ నకిలీ టీ పొడే రేపు అందమైన ఆకర్షణీయమైన బ్రాండెడ్ కవర్స్లో ప్యాక్ అయ్యి మన ఇంట్లో చేరుతుంది. హాయిగా మనకు ఏమీ పట్టనట్టుగా దాన్ని కలుపుకుని తాగేస్తూ ఉంటాము. మనం రోగాల బారిన పట్టడం ఖాయం. ఆల్రైట్, ఈ నకిలీ టీ పొడిని ఎలా తయారు చేస్తున్నారు ఒకసారి అది కూడా తెలుసుకోండి, బాగుంటుంది. దీనికోసం వాళ్ళు కొన్ని ముడి సరుకులను రెడీ చేసుకుంటున్నారు. అందులో చింతపిక్కల పొడి రంగు కోసం, జీడి పిక్కల పొడి, బేకింగ్ సోడా, ఒక బ్లాక్ కలర్ ఫుడ్ కలర్, ఒక బ్లాక్ ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా రంగులు రావడం కోసం మనం వండుకునే వాటిలో, అలా ఒక బ్లాక్ కలర్, కొంత కొబ్బరి పీచు దాన్ని గ్రైండ్ చేసేసి పొడి కింద, అలాగే పంచదార పాకం మళ్ళీ చక్కగా అది మిక్స్ అయ్యి రజన కింద ఉండడానికి మురమురలాడుతూ, ఈ కొన్ని రసాయనాలు ఇవన్నీ కలిపేసి ఈ టీ పొడి కలరింగ్ ఇచ్చేసి దీన్ని మంచి కలర్ఫుల్ ప్యాకుల్లో ప్యాక్ చేసేసి మార్కెట్లోకి వదిలేస్తున్నారు. మనకేం తెలుసు, వెళ్తున్నాం, తీసుకుంటున్నాం, తెస్తున్నాం, తాగుతున్నాం, అనారోగ్యానికి గురవుతున్నాం. ఇంతే కాదండి, ఇంక ఇందులో విషయం చెప్పనా మీకు. ఇంత చేసి వీళ్ళు మరి లాభాలు, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది అలాంటి వాళ్ళకి, వెయిటేజ్ కూడా రావాలి కదా. కొంత ఇనప రజను కూడా కలుపుతారు. మనం ఎలాగో వడకడతాం కదా, ఆ రజన అక్కడ ఆగిపోతుంది, కానీ వాళ్ళకి తూచేటప్పుడు మంచి వెయిట్ వస్తుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి. మీరు ఒక అయస్కాంతం వేసి ఆ టీ పొడిలో కాస్త అటు ఇటు ఆడించారంటే దానికి ఇంత రజన పట్టుకుంటుంది అనమాట.
సో వీళ్ళ మోడస్ ఆపరండి చూడండి ఎలా ఉందో. ఈ నకిలీ టీ పౌడర్ని ఎలా గుర్తించాలి? ఇది కేవలం గోకవరంలో రాజమండ్రి దగ్గర పట్టుకున్నారని ఆ ఒక్క చోటకే పరిమితం అవ్వదు. ఈ జాగ్రత్త మనకి ఎక్కడైనా తప్పదు. సో అసలు నకిలీ టీ పౌడర్ని మనం ఎలా గుర్తించాలి? అక్కడికి వస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ టీ పౌడర్ ఆ వాటర్లో వేయండి. అది ఒకవేళ నకిలీ టీ పొడి అయితే ఇమ్మీడియట్గా రంగు వచ్చేస్తుంది దాంట్లోంచి. అదే ఒరిజినల్ అయితే వెంటనే రంగు దిగదు, చాలా టైం తీసుకుని స్లోగా వస్తూ ఉంటుంది. ఆ టీ పొడి నీళ్లల్లో వేసినప్పుడు ఈ రంగులాగానే వేయగానే ముద్దగా అయిపోద్ది నకిలీదైతే. అదే ఒరిజినల్ అయితే వెంటనే ముద్దగా అవ్వదు, అది రజన కింద అలాగే ఉంటుంది, అందులోంచి కొంచెం కొంచెంగా డికాషన్ దిగుతూ ఉంటుంది. స్వచ్ఛమైన టీ పొడి వాటర్లో వేస్తే నీళ్లు త్వరగా రంగు మారవు ఎట్టి పరిస్థితులు. అలాగే స్వచ్ఛమైన టీ పొడి నీటి అడుగు భాగాన చేరుతుంది, తేలదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కొబ్బరి పీచు లేకపోతే ఇలాంటి రజను, చెక్క పొడి ఇవన్నీ కలుపుతారు కాబట్టి అది తేలిపోతూ ఉంటుంది. సో టీ పొడి ప్యాక్ ఓపెన్ చెయ్యగానే తేడాగా కెమికల్ కలిపిన ఒక ఘాటైన వాసన రాకూడదు, మామూలుగా రావాలి. అలా వచ్చింది అంటే అది కల్తీదని చెప్పేసి ఇంకొక అర్థం. సో ఇలా కొన్ని టెస్ట్ల ద్వారా ఇది కల్తీదా నకిలీదా అనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో ఇవాళ టెస్ట్ చేస్తే ఆ పర్టికులర్ మిల్లులో చూస్తున్నారుగా స్క్రీన్లో, పోలీసులు వెళ్ళారు, వాళ్ళకి ఉప్పు అందింది, చెక్ చేశారు. చెక్ చేస్తే గుట్టల కొద్దీ ఈ నకిలీ టీ పొడిని కనుక్కున్నారు. మనకేం తెలుస్తుంది, మంచి ప్యాకెట్లోనే తయారు చేస్తారు. కేవలం ఇదేదో గోదావరి జిల్లాలకి, గోకవరానికి, రాజమండ్రికి సంబంధించింది అనుకున్నారు. ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు కూడా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారంట దీన్ని. సో తినే తిండి కల్తీ, తాగే ఛాయ్ కల్తీ, డబ్బుల కోసం కక్కుర్తిపడి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఇలాంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది.